Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు ధ్యానించే అంశము తండ్రి నాయందు నివసించుచున్నాడు. అవును, పౌలు అంటున్నాడు కదా, గలతీ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం చూస్తే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందు విశ్వాసము వలన జీవించుచున్నాను. పౌలు ఇక్కడ గలతీ పత్రికలో 2వ అధ్యాయం 20 వచనంలో ఏమంటున్నాడంటే, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు, నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకునిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. అంటే చూడండి, పౌలు ఏమంటున్నాడంటే తండ్రి నాయందు, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. అవును, ఈ మాటలు మనము మన హృదయాంతరంగంలో నుండి ఆత్మతో, సత్యముతో, యథార్థతతో, నీతితో మనం అనగలమా? తండ్రి నాయందు నివసించుచున్నాడు, క్రీస్తే నాయందు నివసించుచున్నాడు అనేంతగా అంత ధైర్యముతో ఉన్నామా? అంతేకాకుండా ఆ విధముగా మన జీవితాలు ఉన్నాయా? పౌలైతే అంటున్నాడు, ఆ విధమైన జీవితాలను విశ్వాసులనబడే మనము, క్రైస్తవులమనబడే మనము, క్రీస్తును వెంబడించే మనము, క్రీస్తును అనుసరించి జీవించే మనము ఏ విధమైన జీవితం జీవించాలంటే మన వ్యక్తిగత అవసరాల కొరకు, మన ఆశల కొరకు, మన మీద ఆధారపడిన వారి ఆశల కొరకు, వారి తలంపులను బట్టి, వారి ఆలోచనలను బట్టి మనము జీవించడం కాదు. కానీ పౌలైతే అంటున్నాడు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు, ఆయన నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన నేను జీవించుచున్నాను అంటున్నాడు. చూడండి, పౌలు ఏమంటున్నాడు అంటే, నేను నా కోసం నేను జీవించడం లేదు. అయ్యో, నేను అక్కడ సువార్త పత్రికలు చేయాలి, నేను ఇక్కడికి వెళ్ళాలి, మిషనరీ ప్రయాణాలు చేయాలి, అయితే ఇవన్నీ నా కొరకు కాదు, నాయందు నివసించుచున్న క్రీస్తు కొరకే నేను జీవిస్తున్నాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. అంటే చూడండి, పౌలులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకటి పౌలు అయితే ఒకడు తండ్రి దేవుడై ఉన్నాడు. అయితే పౌలు తన ఇష్టానుసారమైన జీవితము లేదు పౌలుకు. తన ఆహారం అయితేనేమి, తను వెళ్ళే ప్రయాణం విషయమైతేనేమి, తన జీవితం యొక్క సంకల్పం విషయమైతేనేమి, ఆశయం విషయమైతేనేమి, తన అనుదిన జీవితం అయితేనేమి, ఏదైనా కానీ పౌలు ఏమంటున్నాడంటే, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు, క్రీస్తుకు ఇష్టమైనదే నేను చేస్తాను. ఆయన నన్ను ఎటు వెళ్ళమంటే ఆ వైపుకు వెళ్తాను, మాసిదోనియాకు వెళ్ళమంటే మాసిదోనియాకు వెళ్తాను, ఆయన నన్ను దమస్కుకు వెళ్ళమంటే అటు వెళ్తాను, యెరూషలేము వెళ్ళమంటే అటు వెళ్తాను. అంటే పౌలు ఏమంటున్నాడు అంటే, నేను సంపూర్తిగా క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అన్నంతగా పౌలు జీవితం మార్చబడింది అండి. చూడండి, పౌలు కేవలము దేవుణ్ణి వెంబడించేవాడిగా కాదు, కానీ క్రీస్తే అతనిలో నుండి బయటకు వస్తున్నాడు. తన క్రియల ద్వారా, తన పనుల ద్వారా, తన చిత్తమును నెరవేర్చడం ద్వారా పౌలు దేవుడే పౌలులో జీవించే అంతగా పౌలు దేవుణ్ణి కలిగి ఉన్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అంటున్నాడు కదా, యోహాను పత్రిక, యోహాను సువార్త 14వ అధ్యాయము 10వ వచనం చూస్తే, తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముట లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుట లేదు, తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి. చూడండి, దేవుడు కూడా ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాడో, ఎంతగా అంటున్నాడో. ఇదిగో నేను ఒక్కడనే లేను, నేను దేవుడనే కదా, నేనే అన్ని చేస్తా కదా, నేనే ఆకాశమును ఆ తూములను విప్పుతాను కదా, సముద్ర తుఫానులను అరుస్తాను కదా, ఎర్ర సముద్రాన్ని చీల్చుతాను కదా, అన్నీ నేనే చేస్తాను కదా అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పుకోవడం లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమంటున్నారంటే, తండ్రి యందు నేనును నాయందు తండ్రియు నివసించుచున్నాడు అంటున్నాడండి. అంటే చూడండి, ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నేను చెప్పుచున్న మాటలు, నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడిన ప్రతి మాట అవి యేసుక్రీస్తు యొక్క సొంతమైన మాటలు కాదట అండి, అవి తండ్రి చిత్తమైన మాటలట. ఆ తండ్రి యేసుక్రీస్తు ద్వారా శిష్యులతోని, ఆ ప్రజలతోని, ఆ సమూహాలతోని మాట్లాడుతున్నాడట. అంటే అంతగా యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రికి సబ్మిట్ చేసుకున్నాడు, అంతగా విధేయత చూపినాడు. ఒకవేళ ఆ మాట మాట్లాడేటప్పుడు అయ్యా తండ్రి అనుకోవచ్చు, యేసుక్రీస్తు ప్రభుల వారు అనుకోవచ్చు, అయ్యో ఈ మాట నా నుండి వస్తే ఆ శిష్యులు ఎంత బాధపడతారో, ఎంతగా వారు నాకు దూరం అవుతారో, అటువంటివి ఏమీ లేదు. కఠినమైన మాటలైనా, హెచ్చరిక మాటలైనా, గద్దింపు మాటలైనా తండ్రి ఏది మాట్లాడమంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అదే మాట్లాడినాడు. అందుకే అంటున్నాడు కదా, నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు. అంటే చూడండి, పౌలైతే అంటున్నాడు క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. అంటే క్రీస్తు యొక్క క్రీస్తు యొక్క పోలికలో క్రీస్తు యొక్క జీవితాన్ని పౌలు జీవిస్తున్నాడు. ఇంకా యేసుక్రీస్తు ప్రభుల వారైతే ఏమంటున్నారంటే, నేను తండ్రిలాగా జీవిస్తున్నాను, అయితే నేను మాట్లాడే మాటలలో సైతము ఆ తండ్రి మాటలే నేను మాట్లాడుతున్నాను. చూడండి, దేవుడు ఇటువంటి వారి కొరకు దేవుడు వెతకడం లేదా? ఇటువంటి శిష్యులు కావాలని, ఇటువంటి క్రైస్తవులు కావాలని, ఇటువంటి నమ్మకస్తులైన వారి కోసం దేవుని దృష్టి కనిపెడుచూ ఉన్నదండి. గమనించాలి మనము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమంటున్నారు? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. చూడండి, ఈ విధమైన క్రైస్తవ్యమే కదా దేవుడు కోరుకునేది. ఆ తండ్రే మన ద్వారా ఇతరులతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. ఆ తండ్రే మనలో నివసిస్తూ ఆయన చిత్తమును చేసేవారిగా, ఆయన రాజ్యమును కట్టేవారిలాగా ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే పౌలు జీవితం అంతగా ఫలించింది. అందుకే పౌలు జీవితము, పౌలు ఎన్నో శ్రమలు అనుభవించినాడు. దృశ్యముగా చూస్తే, ఈ లోకానుసారంగా చూస్తే పౌలు మిక్కుటమైన శ్రమలు అనుభవించినాడు. నేను ఎక్కువగా ప్రయాసపడుతున్నాను పౌలు అంటున్నాడు. కానీ ఆత్మీయంగా చూస్తే పౌలు ఆత్మలో దీవించబడ్డాడు. ఆత్మ కార్యాలు పౌలు వలన ఎక్కువగా జరిగినవండి. ఆ దేవుని యొక్క చిత్తము, దేవుని రాజ్యము కట్టబడము, సంఘాలు కట్టబడము, శిష్యులను తయారు చేయడం, అవన్నీ పౌలు జీవితం ద్వారా ఎక్కువగా బయలుపరచబడినవి, ఎక్కువ కార్యాలు జరిగినవి. ఎందుకు అంటే అవి పౌలు చిత్తము కాదు, అది పౌలు జీవితము కాదు. క్రీస్తే నా యందు నివసించుచున్నాడు అని పౌలు ఆ మాటలు మాట్లాడినాడు కాబట్టి దేవునికి చోటిచ్చినాడు. దేవుడు నివసించడానికి తన హృదయమునిచ్చినాడు, తన జీవితమునిచ్చినాడు, తన అలవాట్లనిచ్చినాడు, తన డబ్బును పెట్టవచ్చు దేవుని సేవకై, తన ఘనతను పెట్టినాడు, తన శ్రమలను ఓర్చుకున్నాడు, సహించినాడు, ఇవన్నీ చేసినాడు. కాబట్టి పౌలు అంటున్నాడు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని పౌలు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అంటున్నారు కదా, ఇదిగో నేను మీతో చెప్పుచున్న మాటలు అవి నావి కావు, తండ్రి నాతో ఏమంటున్నాడో అవే మీతో మాట్లాడుతున్నాడు అంటున్నాడు. అంతగా యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు మాదిరిగా చూపెట్టినారండి. అంతేకాక తండ్రి అందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి అంటున్నారు. అంటే చూడండి, అంతగా ఏకాత్మయ్య ఉన్నాడు, ప్రభువుతో కలుసుకున్నవాడు ఏకాత్మయ్య అయి ఉన్నాడు అన్నట్టుగా మనము కూడా ఆయన మన నుండి బయటికి వెళ్ళినంతగా మనం ఆయనకు లోబడితే మనము మాట్లాడే మాటలు కూడా ఇతరులను సంతోషపరచాలని, మన ముందున్న వారిని, మన చుట్టుపక్కల ఉన్న వారిని సంతోషపరిచే మాటలు మనకు వద్దు. కానీ ఆయన మన నోటి నుండి పలికే మాటలే మనం పలికే వారంగా ఉంటున్నప్పుడు దేవుని రాజ్యం కట్టబడుతుంది. అంతేకాకుండా ఆయనలాగా ఆయన పోలికలో మనం జీవిస్తే ఆయన యొక్క ఇష్టాలు, ఆయన యొక్క సంకల్పాలు మన జీవితంలో జరిగితే క్రీస్తు మనలో నివసిస్తున్నాడు. అప్పుడు పౌలు అన్నట్టుగా తండ్రి నా యందు నివసిస్తున్నాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నట్టుగా క్రీస్తే నా యందు నివసించుచున్నాడు అని పౌలు అన్నట్టుగా మన జీవితాలు కూడా ప్రభువుతో కలుసుకున్నవాడు ఏకాత్మయ్య ఉన్నాడు అన్నట్టుగా మనము కాదు, మన పేరు ప్లస్ యేసుక్రీస్తు ప్రభుల వారి పేరు మనం పెట్టుకోవచ్చండి. అప్పుడు మన జీవితాలు మనలో మనం ఒక్కరమే ఉండము, కానీ దేవుడే మనలో ఉంటాడు. ఇంకా చూస్తే రోమాపత్రిక 8వ అధ్యాయము 9వ వచనం చూస్తే, దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల, పరిశుద్ధాత్మ మన మీదికి వస్తుంది. మనం అభిషేకం, మనము బాప్తిస్మము, రక్షణ, బాప్తిస్మం, పరిశుద్ధాత్మ అభిషేకం అనుభవాల గుండా మనం నడుస్తూ ఉన్నాము. అయితే దేవుని ఆత్మ వచ్చి వెళ్ళిపోయేది కాదు. కానీ చూడండి ఇక్కడ రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల అంటే మనము దేవుని ఆత్మ నివసించే వారిగా, ఆత్మ స్వభావము గలవారముగా, ఆత్మ ఫలములు గలవారిగా ఉండాలని కోరుకుంటూ తండ్రి నా యందు నివసించుచున్నాడు అన్న యేసుక్రీస్తులు ప్రభుల వారు పౌలు అన్నట్టుగా మన జీవితాలు ఆ స్థాయిలోకి ఎదగాలని, వచ్చే నూతన సంవత్సరంలో మన జీవితాలు ఆ స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Praise the lord. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, అయ్యా పరలోకపు మర్మములను ప్రభువా మాకు బయలుపరుస్తున్నావు తండ్రి, మీకు వందనాలు అయ్యా. మేము ఒంటరిగా ఉండడము కాదు కానీ ప్రభువా నువ్వు మాతో కూడా ఉన్నావు ప్రభువా, మాలో నువ్వు ఉన్నావు, ఆత్మస్వరూపిగా మాలో ఉన్నావు. అయితే ప్రభువా మేము మా ఇష్టాలు నెరవేర్చేవారిగా, మా కోరికలు, మా ప్రణాళికలు, మా ఎక్స్పెక్టేషన్స్ ఓ తండ్రి ఇవన్నీ కలిగి ఉండేవారంగా మేము ఉంటున్నాము ప్రభువా. ఆ విధముగా మేము ఉండకూడదు కానీ ప్రభువా నీవే మాలో నివసించి అంతగా మా జీవితాలు మార్పు పొందాలి ప్రభువా. నీవన్నట్టుగా ప్రభువా తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నాము అని నీవన్నట్టుగా పౌలు అంటున్నాడు కదా ప్రభువా, క్రీస్తే నాయందు నివసించుచున్నాడు అన్నట్టుగా మా జీవితాలను ఆ స్థాయిలోకి ఎదిగించమని, ఆ స్థాయిలో ఎదగడానికి కావాల్సిన కృప, కనికరము, సమాధానము, ప్రార్థనాత్మ, విజ్ఞాపనాత్మ, లోబడే ఆత్మ, అట్టి కృపలో మమ్మలను ఫలింపజేయమని ప్రభువా ఈ చిన్న వాక్యమును అందరి వినికిడిలో దీవించి ఫలింపజేయమనయ్యా. ఆత్మీయ జీవితాలు కట్టుకున్నట్లో మాకు ఇంకా ఎక్కువ జ్ఞానాత్మను దయచేయమని ప్రభువా సమస్తము నీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ తండ్రి యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord.